అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రంలో సమాజానికి ప్రమాదకరంగా తయారైనటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికల ముసుగులో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి రెండు ఉగ్రవాద సంస్థల్లో ఈరోజు ఎటువంటి విషపూరితమైనటువంటి కథనాల్ని వాళ్ళు రాశారో ఒక్కసారి చూద్దాం. ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలని ఒకేసారి ఎలా మోసం చేయాలో పట్టపగల కల్లార్పకుండా చంద్రబాబు నాయుడు గారికి తెలిసినట్టు ఎవరికి తెలియదు. దానిలో పాపం ఉద్యోగస్తులు కూడా బలయ్యారు. పాపం ఉద్యోగస్తుల్ని నట్టేట ముంచి నట్టేట నట్టేట ముంచి దీపావళి రోజు లేదా టెన్ థౌజండ్ వాళ్ళ ఇవ్వాల్సిన వాళ్ళకి ఏదైతే ఒక చేను టపాకా ఇచ్చి పండగ చేసుకోండి అన్నారు. దాన్నే పండగ చేసుకోండి అని వార్త. ఉద్యోగులకు దీపావళి ధమాకా, ఒక్క డిఏ కానుక. నాలుగు డిఏలు ఇవ్వాల్సి, నాలుగు డిఏలు పెండింగ్లో ఉంటే ఒక్క డిఏ ఇచ్చి పండగ చేసుకోండి, ఎంతకంటే ఇంక మీరు ఎక్కువ మాట్లాడొద్దు అని చెప్పి నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఎంజాయ్ చేసుకోమన్నాడు. ఎంత మోసం చూడండి, ఎంత దగ. దాంట్లో వీళ్ళు పెట్టినటువంటి హెడ్డింగ్లు చూస్తే మీకే అర్థమైంది ఎంత మోసం చేశారనేది. డిఏ ధమాకా, ఉద్యోగులకు దీపావళి బొనాంజా. డిఏ ధమాకా, ఉద్యోగులకి దీపావళి బొనాంజా. ఒక సేన్ టపాకా ఇచ్చి దీపావళి బొనాంజా చేసి పండగ చేసుకున్నారు. వాళ్ళకి రావాల్సిన టెన్ థౌజండ్ వాళ్ళ రావాలి, టెన్ థౌజండ్ వాళ్ళ రావాల్సి వస్తే ఏం చేశారు, ఒక సేన్ టపాకా ఇచ్చి పండగ చేసేసుకోండి అన్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పడి పదిహేను పదిహేను నెలలు అయినాక ఇప్పుడు పదహారు నెలలు పదహారు నెలలు అయినాక ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చి, మీకు ఇప్పుడు అపాయింట్మెంట్ ఇచ్చాం, మీరు పండగ చేసేసుకోండి. నాడు అపాయింట్మెంట్లే కరువు, నేడు నేతలను పిలిచి భేటీలు అంట. పదహారు నెలల్లో ఒకసారి వాళ్ళు అడుగుతూ అడుగుతూ ఉంటే ఇవాళ ఒకసారి పిలిచి పండగ చేసేసుకొని మేము అపాయింట్మెంట్ ఇచ్చేసాం. ఉద్యోగస్తులు ఎంత దారుణంగా అవమానిస్తున్నారో చూడండి. వాళ్ళకి రావాల్సింది ఎంత, నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. నాలుగు డిఏలతో పాటుగా ఏదైతే ఐఆర్ ఇవ్వలేదు, ఐఆర్, అలానే పిఆర్సి, పిఆర్సీకి అయితే చైర్మన్ని నియమించాలి అప్పటి వరకు. నాలుగు డిఏలు పెండింగు, పిఆర్సీకి పంగనామాలు, ఏదైతే ఐఆర్ ఊసేలేదు, పండగ చేసేసుకోండి. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటి, నేను రాగానే మంచి పిఆర్సీ ఇస్తాను, ఐఆర్ అంటే ఇంటీరియం రిలీఫ్ ఇస్తాను, మీకు రావాల్సిన డబ్బులన్నీ వెంటనే ఇచ్చేస్తాను, తక్కువ ధరకే ఇంటి జాగాలు ఇస్తాను, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ సమస్య లేకుండా చేస్తాను, ఎర్నడ్ లీవులు, సరెండర్ లీవులు, ఇతరత్ర బకాయిలన్నీ ఇచ్చేస్తాను, పోలీసులకు కూడా శని ఆదివారాల్లో సెలవు ఇస్తాను, హోంగార్డులు జీతాలు పెంచుతాను. ఎన్నికలకు ముందు ఉద్యోగస్తులకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు ఇవి. ఇప్పుడు ఇతర రాష్ట్రాల ఉద్యోగుల ఖర్చును భారీగా తగ్గించుకుంటున్నాయి ఇతర రాష్ట్రాలు. ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలోనే ఉద్యోగుల జీతాల ఖర్చు ఎక్కువైపోయింది. పైగా ఆర్టీసీ ఉద్యోగులను తీసుకొచ్చి ప్రభుత్వంలో కలిపేశారు. సో భారం అయిపోతుంది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల వల్ల అదనపు ఖర్చు వస్తుంది. అదనంగా వాళ్ళు మనకి భారమై కూర్చున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తే బాగాలేదు, ఖర్చులు పెరిగిపోతున్నాయి. సిపిఎస్ వ్యవహారం సుప్రీంకోర్టులో ఉంది. పీఆర్సీకి మరింత వెసులుబాటు కావాలి. ఉద్యోగులు రాష్ట్ర పరిస్థితి దృష్టిలో పెట్టుకోవాలి. అయినా దీపావళి కానుకగా ఒక డిఎన్ అట్ట ముష్టేసినట్టుగా పడేస్తున్నాం. ఇది చంద్రబాబు నాయుడు గారు నిన్న చెప్పింది. అంటే సచివాలయ ఉద్యోగస్తులు భారం అయిపోయారంట చంద్రబాబు నాయుడు గారికి. ఆర్టీసీని ప్రభుత్వంలో తీసుకోవడం భారం అయిపోయిందంట. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక లక్ష ఇరవై ఆరు వేల శాశ్వత సచివాలయ ఉద్యోగులు, ఆ సచివాలయ ఉద్యోగులు ఈరోజు రాష్ట్రంలో ప్రజలకు దగ్గరగా కనెక్ట్ అయింది ఆ సచివాలయ ఉద్యోగులే. ఒక వ్యవస్థని క్రియేట్ చేసి ప్రజలకు చేరువుగా తీసుకొని వెళ్తే అది భారం అయిపోయింది అంటున్నాడు. ఆల్రెడీ వాలంటీర్లను ఎత్తేసాడు. మరి సచివాలయ ఉద్యోగులను కూడా మరి ప్రభుత్వ ఉద్యోగుల నుంచి తొలగిస్తాడేమో. అట్లానే ఆర్టీసీని ప్రభుత్వంలో తీసుకున్నారు కాబట్టి ఇది భారం అయిపోతుందని చెప్పి దాన్ని కూడా పీపీపీలో ప్రైవేట్ వాళ్ళకి ఆర్టీసీని మళ్ళీ ప్రైవేట్ పరం చేస్తాడేమో. ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేసి వాళ్ళే మీకు జీతాలు ఇస్తారు. ఎందుకంటే ఇప్పుడు పేదలకు అందే చెబుతున్నాడు కదా పీ ఫోర్ అని చెప్పి వాళ్ళకి వాళ్ళు మీకు కావాల్సిన వాళ్ళ నెల నెల వాళ్ళే సరుకులు పంపిస్తారు, లేదంటే వాళ్ళ ఇంటి దగ్గర ఏమన్నా మిగిలిన పోయిన బట్టలు ఏమన్నా ఇస్తారు తీసుకోండి అని చెప్పి పీ ఫోర్ అని చెప్పి పేదల్ని ఏదైతే కార్పొరేట్ వాళ్ళకి అప్పచెబుతున్నాడు కదా. సో ఇప్పుడు సేమ్ ఇది భాగమేమో. అయినా ఉద్యోగుల్ని ఎలా మోసం చేశాడో ఒకసారి చూడండి. ఎన్నికలకు ముందు చెప్పిన ఎన్నికల తర్వాత పదహారు నెలలు అయింది అపాయింట్మెంట్ ఇచ్చి. పదహారు నెలల తర్వాత ఉద్యోగులకు అపాయింట్మెంట్ ఇస్తూ వాళ్ళకి నాలుగు డిఏలన్నా ఇస్తాడులే వాళ్ళు అనుకున్నారు. పీఆర్సీకి సంబంధించిన కమిషన్ వేస్తాడులే, ఐఆర్ అన్నా ప్రకటిస్తాడులే దీపావళికి, ఐఆర్ కానీ అలాంటివి ఏమైనా ప్రకటిస్తే బొనాంజా అనాలి. ఇది బొనాంజా కాదు, సింగిల్ చేమ టపాకాయ. టెన్ థౌజండ్ వాళ్ళ ఇవ్వాల్సిన వాళ్ళకి సింగిల్ సేమ్ టపాకాయ ఇచ్చారు. ఇది కదా మీరు రాయాల్సింది. ఉద్యోగులను మరోసారి దగా చేసిన చంద్రబాబు నాయుడు, దీపావళి పండగ పూట వంచన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఒక్క డిఏ ఇచ్చి పండగ చేసుకోండి అన్న చంద్రబాబు నాయుడు గారు, ఒక్క డిఏకి పండగ చేసుకోవాలా? మరి ఎన్నాళ్ళు చేసుకోకుండా ఉన్న పండగలు? మరి ప్రతి పండగకి ఏమైనా డిఏ ఇచ్చావా? దీపావళికి ఒక డిఏ ఇచ్చి పండగ అంటున్నావు, నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి. దసరాకి ఇచ్చావా ఏమైనా డిఏ? అంతకుముందు ఏమైనా వినాయక చవితికి ఇచ్చావా? ఉగాదికి ఏమైనా ఇచ్చావా? నువ్వు అధికారంలోకి వచ్చినాక రెండు దసరాలు వెళ్ళిపోయినాయి, మరి అప్పుడు లేదే బొనాంజా, అప్పుడు ఒక డిఏ కూడా ఇవ్వలేదు. రెండు సార్లు వినాయక చవితులు వెళ్ళిపోయినాయి, రెండు సార్లు దీపావళి వెళ్ళిపోయినాయి, రేపు జనవరి వస్తే రెండు సార్లు సంక్రాంతి వెళ్ళిపోతాయి. సో ఎలా మోసం చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు అనడానికి ఇది నిదర్శనం. అలానే మీరు ఇక్కడ చూస్తే పదహారు నెలలుగా మోసం దగా చేసి నిన్న మా ఉద్యోగ విద్యుత్ ఉద్యోగుల సమ్మె సందర్భంగా ప్రధాన డిమాండ్లకు సర్కారు ససేమేరా సమ్మె విరమించడం అన్యాయం అని చెప్పి విద్యుత్ కాంట్రాక్టులు సంబంధించినటువంటి వాళ్ళు కూడా నిన్న ఉద్యోగ సంఘాలన్నీ ప్రభుత్వ వైఖరి దారుణం, అందరిలోనూ అసంతృప్తి, ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల్లో తీవ్ర నిరాశ, దాటవేత వైఖరి దారుణం, ఉసూరు మనిపించారు.
ఉద్యోగ వర్గం జీర్ణించుకోలేకపోతుంది. హామీలు ఇచ్చి అన్యాయం చేశారు, ఎందుకింత మోసం చేశారు చంద్రబాబు నాయుడు గారు అని ఉద్యోగస్తులు మండిపడతా ఈరోజు ఉద్యోగస్తులు ఈరోజు ఎందుకు ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొని వచ్చామా అని చెప్పి బాధపడుతున్నటువంటి పరిస్థితి. ఉద్యోగులు బండ బూతులు తిడతా ఉన్నారు ఈ ప్రభుత్వాన్ని, కానీ వీళ్ళేమో పండగ చేసుకోండి అని చెప్పి పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి వార్తలు. ఉద్యోగస్తుల దగ్గరికి వెళ్ళి అడగండి, ఏదో ఒక నలుగురిని రేపు పొద్దున్న తీసుకొని వచ్చి మళ్ళీ హెరిటేజ్ పాలతో పాలాభిషేకం కూడా చేపిస్తారు. ఇట్లాంటి డ్రామాలన్నీ ప్రజలు నమ్మేటటువంటి పరిస్థితిలో లేరు, ఉద్యోగస్తులు అసలు నమ్మేటటువంటి పరిస్థితిలో లేరు. ఉద్యోగస్తులకి ఎవరిది ఫ్రెండ్లీ ప్రభుత్వం అనేది ఇప్పటికైనా అర్థమై ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే మొట్టమొదటి చూస్తే మీరు రెండు వేల పద్దెనిమిది జులై నుంచి పీఆర్సీ ఇవ్వాల్సి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది మేలో అధికారంలో రాగానే పది రోజుల్లో ఇరవై ఏడు శాతం ఐఆర్ ప్రకటించాడు. రెండు వేల పంతొమ్మిది జీతాల నుంచి వర్తి వర్తింపజేసి ఆగస్టు ఒకటిన కొత్త జీతాలు ఇచ్చారు. తద్వారా రెండు వేల పంతొమ్మిది జులై నాటికి ముప్పై ఏళ్ళు సర్వీస్ ఉన్న ఉద్యోగికి ఇది సుమారు అరవై నాలుగు వేలు బేసిక్ ఉంటే ఇరవై ఏడు శాతం పెరిగి పదిహేడు వేల రెండు వందల ఎనభై అదనంగా జీతంలో కలిసింది. కరోనా ఉన్నా కూడా ఉద్యోగస్తుల్ని జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా చూసుకున్నారనేది ఇది ఫ్యాక్ట్. ముడుపుల బంధం తెంచాలి, మద్యం వ్యాపారులు ఎక్సైజ్ అధిక అధికారులు కుమ్మక్కు, ఏటా మూడు వందల కోట్లకు పైగా వసూళ్లు మామూళ్లు, భారీగా అక్రమాస్తులు వెనకేసుకున్న కొందరు అధికారులు, అయినా ఏ ఒక్కరి జోలికి వెళ్ళని ఏసీబీ. విశ్వసనీయ సమాచారం ప్రకారం రాష్ట్రంలోని ఒక్కో మద్యం దుకాణం నెలకు చెల్లించే లంచాల వివరాలు: ఎక్సైజ్ స్టేషన్కి ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు, ఉప కమిషనర్కి ఐదు వేలు, ఎక్సైజ్ సూపరింటెండెంట్కి నాలుగు వేల నుంచి ఐదు వేలు, ఉప కమిషనర్ స్క్వాడ్కి ఏడు వేల నుంచి పదివేలు, ఈఎస్ స్క్వాడ్కి నాలుగు వేల నుంచి ఐదు వేలు, రాష్ట్ర టాస్క్ ఫోర్స్కి మూడు వేల నుంచి ఐదు వేలు, మద్యం డిపోలకు మూడు వేల నుంచి ఐదు వేలు, స్థానిక పోలీస్ స్టేషన్కి పదివేల నుంచి పదిహేను వేలు, బెల్ట్ షాపుల నుంచి స్థానిక ఎక్సైజ్ స్టేషన్కి నెలకు ఐదు వేలు. సో ఇది కదా ఇప్పుడు మద్యం ముడుపుల బంధం తెంచాలి, బాగుంది హెడ్డింగ్. అంటే ఇక్కడ ఓన్లీ అధికారులు మద్యం వ్యాపారులే కుమ్మక్కంట. అసలు ప్రస్తుత ఎమ్మెల్యేలకు కానీ ప్రస్తుత తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలకు కానీ ఎవ్వరికీ సంబంధం లేదంట. ఎక్సైజ్ మంత్రికి కానీ ముఖ్యమంత్రి కార్యాలయానికి కానీ ఎక్కడ ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు సంబంధమే లేదంట. ఈ మద్యం అనేది ఇప్పుడు ఈ నకిలీ మద్యం తయారు చేసి ఈ అమ్మేటటువంటి స్కామ్లో అంట ఒక్క ఎక్సైజ్ అధికారులను వీళ్ళు మామూలు తీసుకొని వదిలేస్తున్నారంట. తయారు చేసినాడు ఎవడు? తెలుగుదేశం వాడు. అమ్ముతుంది ఏ షాపులకి? తెలుగుదేశం మద్యం షాపులకి. ఎందుకంటే మద్యం దుకాణాలన్నీ వాళ్ళయే. ఇంకా తర్వాత ఎక్కడ అమ్ముతున్నారు? తెలుగుదేశం వాళ్ళ బెల్ట్ షాపులు. తయారు చేసిన నకిలీ మద్యాన్ని అమ్ముతున్నది తయారు చేసే తెలుగుదేశం వాడు, అమ్మేది తెలుగుదేశం వాడు, అమ్ముతున్న షాపులు తెలుగుదేశం వాళ్ళే, అమ్ముతున్న బెల్ట్ షాపులు తెలుగుదేశం వాళ్ళే. తాగి చనిపోతుంది ఎవరు? పేద ప్రజలు. దీనికి సంబంధించి అంట ఇన్ని నలభై ఎనిమిది కోట్ల క్వార్టర్ బాటిల్ తయారు చేసి ఇప్పటికి అమ్మేస్తే సంవత్సరంలో ఐదు వేల రెండు వందల ఎనభై కోట్లు జరిగితే ఇదిగో వీళ్ళకి పదిహేను వేలు వెళ్తున్నాయి, వీళ్ళకి వాళ్ళకి ఒక ఇరవై వేలు వెళ్తున్నాయి, అయిపోయింది. ఇంకెవ్వరు ఏ నాయకులకి ఏం వెళ్ళటల్లా. అంటే దీన్ని ఎలా సైడ్ ట్రాక్ చేస్తున్నారో చూడండి. ఈనాడు కిరణ్ ఎంత తెలివిగా ఈ మద్యంలో అంటే ముడుపులు తీసుకుని ఎక్సైజ్ వాళ్ళను ఆ మద్యం డిపో నుంచి అక్కడితో ఆగిపోతుందంట. అసలు ఎవరికి ఏ అధికారికి సంబంధం లేదంట.
ఏ అధికారికి అదే ఏ ఏ రాజకీయ నాయకుడికి సంబంధం లేదంట. ఎందుకు వైసీపీ వాళ్ళకి అంటగట్టేయండి మొత్తం. వైసీపీ వాళ్ళు ఎక్సైజ్ స్టేషన్తో మాట్లాడేసి మొత్తం వైసీపీ వాళ్ళే మీకు రాయటం అలవాటే కదా. ఎంత నీచమైనటువంటి పత్రికలో నీచ జర్నలిజం అంటే అసలు ఎంత పెద్ద ఇష్యూని సైడ్ ట్రాక్ చేస్తున్నారో ఒకసారి మీరే గమనించండి. గట్టిగా తిప్పికొట్టండి. జగన్ కుట్రలు శృతి మించుతున్నాయి. దళితుల్ని రెచ్చగొట్టేందుకు అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టించారు. లిక్కర్ స్కామ్ నుంచి దృష్టి మరల్చేందుకే నకిలీ మద్యాన్ని తెరపైకి తెచ్చారు. పీపీపీల విషయంలోనూ వైసీపీ కుట్రలు వాస్తవాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలి చంద్రబాబు నాయుడు గారు. ఎవరు అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టించింది? నీ తెలుగుదేశం పార్టీ నాయకుడు తగలబెట్టిస్తే అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దళిత సర్పంచ్ రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలిపి అతను అరెస్ట్ చేయమంటే వైఎస్ఆర్సీపీ సర్పంచ్ అరెస్ట్ చేశారు. ఇలా ఉంటాయి మీ కుట్రలు చంద్రబాబు నాయుడు గారు. మేం కుట్రలు చేసామా? ఫేక్ కాల్స్, ఫేక్ ప్రచారాలతో కుట్రలు చేసేది నువ్వు. రామారావు గారి నుంచి బిగిన్ చేసావు కుట్రలు చేయటం. దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారి మీద, జగన్ గారి మీద ఇంకా కొనసాగిస్తానే ఉన్నావు. నీ ఫేక్ ప్రచారాలు ఎలా ఉంటాయో తెలియదా? మోడీ గారిని టెర్రరిస్ట్ అన్నాడు నువ్వు, సోనియా గాంధీని ఇటలీ దెయ్యం అన్నాడు నువ్వు, మళ్ళీ వాళ్ళిద్దరితో వెళ్ళి పొత్తులు పెట్టుకున్నాడు నువ్వు. కేసీఆర్ని బండబూతులు తిట్టింది నువ్వే, కేసీఆర్తో పొత్తులు పెట్టుకుంది నువ్వే. పవన్ కళ్యాణ్ వాళ్ళ తల్లిని తిట్టించింది నువ్వే, మళ్ళీ పవన్ కళ్యాణ్తో పొత్తులు పెట్టుకుంది నువ్వే. నీకంటే ఫేక్ గాడు ఈ రాష్ట్రంలో ఎవరన్నా ఉంటారా? చంద్రబాబు నాయుడు గారు మీ మీ పార్టీ అంత ఫేక్ పార్టీ ఇంకోటి ఎవరిదన్నా ఉంటుందా? మళ్ళీ నువ్వు ఈరోజు కుట్రలు, ఫేక్ ప్రచారాలంట. లిక్కర్ స్కామ్ నుంచి దృష్టి మరల్చేందుకే నకిలీ మద్యాన్ని తెర మీదకి తెచ్చారు. నీకు మీకు మూడున్నరేళ్ల సమయం ఇస్తున్నాం. మొత్తం ఇప్పుడు ఈ నకిలీ మద్యం మీద రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు దాకా జరిగినటువంటి మద్యం అమ్మకాలు, మద్యానికి సంబంధించినటువంటి ఏదైతే పాలసీల మీద సిబిఐ ఎంక్వైరీకి ఇద్దామా? సిద్ధమా? దమ్ముందా? కలేజా ఉందా? ఎందుకు ఊరక సొల్లు కబుర్లు మాట్లాడతారు? పీపీపీల విషయంలోనూ వైసీపీ కుట్రలు, పీపీపీ విషయంలో మేము కుట్రలు పండుతున్నామా? ఉన్న ప్ర ప్రభుత్వ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తా సిగ్గుండాలి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మాట్లాడటానికి. ఎవడన్నా ప్రభుత్వ కాలేజీలు తీసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారా? ప్రభుత్వ హాస్పిటల్ తీసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారా? ఇస్తా. మళ్ళీ నువ్వు ఇక్కడ స్టేట్మెంట్ చూడు, నిస్సిగ్గుగా పేదలకు కార్పొరేట్ వైద్యం వద్దా? వైకాపా వాళ్ళు ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకుంటారు, పేదలకు మాత్రం వద్దా? పేదలకి డబ్బున్నాడు వెళ్ళి ప్రైవేట్ హాస్పిటల్లో చేయించుకుంటాడు, పేదలకు వద్దా అంటావేంది నువ్వు? ప్రైవేట్ వాళ్ళకి ఇస్తా, ఫ్రీగా చేస్తారా ప్రైవేట్ హాస్పిటల్లో? అసలు ఏం మాట్లాడుతున్నావు చంద్రబాబు నాయుడు గారు? ఈ రాష్ట్రానికి పట్టినటువంటి ఇది మీరు రాష్ట్రానికి ఈరోజు శనిలాగా దాపురించారు. ఈ రాష్ట్రానికి ఈరోజు ఈ మీ కూటమి ప్రభుత్వం శనిలాగా దాపురించింది. శుభ్రంగా పాలిచ్చేటటువంటి ఆవును వదిలేసి ఎగిరెగిరి తన్నేటటువంటి దున్నపోతుల కూటమిని అధికారంలోకి తీసుకొని వచ్చారు ఈరోజు. సేమ్ ఇది చూస్తే మీది అదే. ఎంత ప్రజల్ని మోసం చేస్తా ఉన్నారో చూడండి. మళ్ళీ వీళ్ళే అంత ఫేక్ ప్రచారాలు చేస్తూ మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కట్టం. నకిలీ మద్యాన్ని వీళ్ళే తయారు చేస్తారు, ప్రైవేట్ ప్రభుత్వ కాలేజీలు ప్రైవేట్లకు ఇస్తారు. ఇవన్నీ వీళ్ళే చేసి మళ్ళీ ఇప్పుడు చూడండి ఏం తెలియనట్టుగా దుష్ప్రచారాలను తిప్పికొట్టాలంట. మీరు చేస్తున్నటువంటి దుష్ప్రచారాలను ఎవడన్నా తిప్పికొట్టగలుగుతాడా చంద్రబాబు నాయుడు గారు? జనార్దన్ రావు జోగి బలమైన మద్యం బంధం, ఒక్కొక్కటిగా బయటపడుతున్న ఆధారాలు, ఇద్దరు దర్జాగా కూర్చున్న ఫోటోలు వైరల్. రమేష్ ఆధ్వర్యంలోని నకిలీ మద్యం తయారు చేసినట్టు ఇప్పటికే అద్దేపల్లి వీడియో, వాట్సాప్ చాటింగ్ వివరాలు బయటికి, మాజీ మంత్రి చుట్టూ బిగుస్తున్న ఉచ్చు, అందరం కలిసే చేశాం విచారణలో సురేంద్ర నాయుడు ఒప్పుకోలు, దీపావళి తర్వాత జోగిపై ఫోకస్, నేడు సురేంద్ర నాయుడు విచారణ. అసలు మీరు రాసేటటువంటి వార్తకి దీనికి ఏమన్నా సంబంధమా? ఇప్పుడు జోగి రమేష్ గారితో ఆ మధ్యలో ఆయన కూర్చున్నట్టుగా ఫోటో ఉంది, ఫుల్ జుట్టు వేసుకొని ఉన్నాడు. ఇది ఎప్పుడు ఫోటోనో మరి, ఏ ఐదేళ్ల క్రితం ఏడెనిమిదేళ్ల క్రితం ఫోటోనో, ఏదో వివాహ కార్యక్రమంలోనే ఎక్కడో కూర్చున్నట్టుగా ఫోటో. ఓ రాజకీయ నాయకుడు అటెండ్ అయినప్పుడు కార్యక్రమానికి పక్కన వందలాది మంది ఫోటోలు దిగుతారు. పక్కన కూర్చొని అన్న మీ పక్కన కూర్చొని ఫోటో దిగుతామని చెప్పి వచ్చి కూర్చొని దిగేవాళ్ళు ఉంటారు. ఆయన దర్జాగా ఏదో కూర్చొని ఫోటో దిగుతున్నట్టుగా ఉంది. ఈ ఫోటోని దీనికి నకిలీ లిక్కర్కి సంబంధం ఏంటి? మీరు ఈ బంధాన్ని బలమైన మద్యం బంధం అంట. ఇది పెళ్లిలో కూర్చొని ఫోటో దిగితే బలమైన మద్యం బంధమా? అసలు మీరు రాయాల్సిన బంధం ఏంటి? ఈ బంధం ఉందా లేదా అనేది ఎవరు చెప్పాలి? ఇదిగోండి మొలకల చెరువు అంటే మొలకల చెరువు బ్రాండు, ఇబ్రహీంపట్నం బ్రాండ్లో ఇదిగోండి సుమో బ్రాండ్ని ఇన్ని అమ్మాము, ఇన్ని ట్రాన్సాక్షన్ జరిగినాయి, నీకెంత నాకెంత వచ్చింది. లేదంటే ఇదిగోండి బెంగళూరు మాల్టెడ్ విస్కీని కేరళ మాల్టెడ్ విస్కీని రెండు మిక్స్ చేసి అమ్మాము, ఎంతెంత వచ్చింది. సుమో చాలా సుమోలు అమ్మాము, సుమో అంటే టాటా సుమోలు కాదు, సుమో విస్కీలు అమ్మాం. ఈ సుమో విస్కీలు ఆ వైన్ షాప్కి వెళ్ళి ఇన్ని పంపించాం, ఈ వైన్ షాప్కి ఇన్ని పంపితే ఇంత ట్రాన్సాక్షన్ వచ్చింది, ఇదిగో ఇది జోగి రమేష్ గారికి వచ్చింది, లేదంటే అద్దేపల్లి గారికి వచ్చింది. ఇది కదా మీరు ఎస్టాబ్లిష్ చేయాల్సింది నిజంగా వాళ్ళు దాంట్లో ఉండుంటే. ఇది చేయకుండా లేదంటే ఇదిగో ఇన్ని షాట్లు వేసాము, షార్ట్ అంటే అదే అండి షార్ట్ విస్కీ, మళ్ళీ మీరు వేరే షాట్లు అనుకున్నారు. ఇన్ని షార్ట్ ఇన్ని షాట్లు అమ్మాము, షాట్లు అంటే వేసుకునే షాట్లు కాదు, షార్ట్ విస్కీ. సో ఇన్ని అమ్మితే ఇన్ని ఎంత వచ్చినాయి, ఇదిగో ట్రాన్సాక్షన్, ఇదిగో పలానా అకౌంట్ నెంబర్ నుంచి అయ్యింది. ఇది కదా మీరు బంధం అంటే చూపించాల్సింది. పక్కన కూర్చుంటే బంధం ఏర్పడిపోయిద్దా? చెరుకూరు వెంకటేష్ నాయుడికి వెంకయ్య నాయుడు గారికి తో ఉన్న ఫోటో ఉంది. చెరుకూరు వెంకటేష్ నాయుడికి ఏదైతే కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు గారితో ఫోటో ఉంది, కిషన్ రెడ్డి గారితో ఫోటోలు ఉన్నాయి, ఎంపీ భరత్తో ఉన్నటువంటి బాలకృష్ణ అల్లుడు భరత్తో ఉన్నటువంటి ఫోటోలు ఉన్నాయి. మరి వాళ్ళిద్దరి మధ్య ఏం బంధం? మద్యం బంధం అని రాయాలి కదా అప్పుడు మీరు. మద్యం బంధం దృఢంగా ఉంది చెరుకూరు వెంకటేష్ నాయుడికి, అదేవిధంగా రామ్మో రామ్మోహన్ నాయుడికి, చెరుకూరి వెంకటేష్ నాయుడికి ఏదైతే మా భరత్కి బంధం బాగా దృఢంగా ఉంది. ఇది రాస్తే బాగుండేది కదా, మరి అవన్నీ ఎందుకు రాయలేదు మీరు? అంటే ఏ విధంగా దుష్ప్రచారం చేస్తారో ఒకసారి మీరు గమనించాలి. అలాగే చూస్తే ఇంకొక దీంట్లోనే లిక్కర్కి సంబంధించింది చూడండి. నూజివీడులో నకిలీ మద్యం, నియోజకవర్గంలోని మామిడి తోటలో తయారీ, గన్నవరం వైన్ షాప్లో బీర్ బ్రాండ్పై వాగ్వాదం, బాటిల్పై ఒక పేరు మరో పేరుతో స్టిక్కర్. ఏలూరు జిల్లాలో మామిడి తోటలో నకిలీ మద్యం తయారు చేస్తున్నారంట నూజివీడులో.
హ, ఇది ఇప్పుడు నూజివీడు బ్రాండ్ కావాలి. ఇది నూజివీడు మామిడికాయలు మనం అన్నాం బాగా, నూజివీడు చాలా మామిడికాయలకు ఫేమస్. ఇప్పుడు మద్యానికి ఫేమస్ చేసి పడేశారు కదా బాబు మీరు. ఈ రాష్ట్రంలో కల్తీ మద్యం ఎలా ఏర్లై పారుతా ఉందంటానికి ఇది నిదర్శనం. తా- దయచేసి తాగమాకండి. తాగితే నేరుగా నారావారి నాటు బ్రాండ్లు తాగితే నేరుగా నరకానికి, మధ్యలో ఎక్కడ బ్రేక్ ఉండదు, నేరుగా తీసుకొని నరకానికి పడేస్తారు. అక్కడికక్కడే స్పాట్లో లేచిపోతారు. దయచేసి మద్యం తాగమాకండి.